This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా మహిళలు, విద్యార్థినులు అద్భుతమైన ఇంజనీరింగ్ విద్య నేర్చుకొని వాళ్ళు విద్యా విజేతలుగా, విశ్వ విజేతలుగా మారాలని ఒక సదాశయంతో పుల్లారెడ్డి గారు ఆయన సతీమణి పేరు మీద Narayanamma Institute of Technology and Science అనే ఒక కాలేజీ హైదరాబాద్లో ఏర్పాటు చేసి వేలాది మంది విద్యార్థులకి అద్భుతమైన విద్యను అందిస్తున్నారు. Narayanamma Institute of Technology and Science principal Dr.K.Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలి అంటే ఒక మహిళని ఒక విద్య తేజస్సు గనక ఇస్తే 3 తరాలు అవి కంటిన్యూ అయ్యి 3 తరాలు బాగుపడతాయి. అదే ఒక మనిషికి అంటే ఒక వ్యక్తికి విద్య ఇస్తే ఆ తరం మాత్రమే బాగుపడుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని సో శ్రీ పుల్లారెడ్డి గారు ముందు ఆలోచనతో చాలా భావితరాలను కూడా ఆలోచించుకుని ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ స్థాపించడం జరిగింది. అప్పుడు మేమంతా కూడా ఒక అనుకున్నాం, ఇదేంటిది ఇంజనీరింగ్ కాలేజీ ఉమెన్స్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని చెప్పేసి అని. కానీ వారికి ఉన్నటువంటి ఆలోచన, వారి స్ఫూర్తి, వారు అందించినటువంటి తోడ్పాటు ఈరోజు అదే ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీ సో అన్ని కాలేజ్తో పోటీపడి ఈరోజు రాష్ట్రంలో ఫస్ట్ ప్లేస్లో ఉంది. నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజీ అంటే అది ఒక బ్రాండ్ నేమ్. అంటే పుల్లారెడ్డి గారు స్థాపించింది అనేది ఒక బ్రాండ్ అయితే, నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ లాగా అంటే అదొక బ్రాండ్ నేమ్ అనమాట. ఆ బ్రాండ్ నేమ్ ఇప్పటికి కూడా అది కంటిన్యూ అవుతుంది. మా కాలేజీలో అల్యూమిని సంస్థ అంటే విద్యార్థులు వెళ్ళిపోయిన తర్వాత వారితో ఒక సంస్థ, అల్యూమిని సంస్థ అనేది ఏర్పాటు జరిగింది. దానికి స్వయాన మా వైస్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీ విద్య గారు president of the alumni. So వీరందరితో కూడా వీరు వెళ్ళిపోయిన అల్యూమిని అంటే విద్యార్థులతో వారు కొంత క్లాసెస్ వచ్చేసేసి ఇక్కడ వారికి అందరికీ ఇక్కడ ప్రజెంట్ స్టూడెంట్స్కి క్లాసెస్ తీసుకోవడము, ప్రజెంటేషన్స్ ఎలా చేయాలి, అలాగే ప్లేస్మెంట్స్కి ఎలా ప్రిపేర్ కావాలి, అలాగే జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమిటి, ఇవన్నీ కూడా వారు వచ్చి ప్రతి సంవత్సరము మార్చ్ ఏప్రిల్ టైంలో వారు వచ్చి ఇక్కడ విద్యార్థులకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా వారికి తోచిన విధంగా కొంత పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. సో వారిచ్చినటువంటి ఆ పారితోషికం మళ్ళీ ఇక్కడ ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకి సహాయం అందించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం.